నమస్తే, మట్టి మనుషులు ఛానల్కి స్వాగతం. నేను మీ రమేష్ మిద్దే. ఇవాళ మనము రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం మహేశ్వరం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ విజయలక్ష్మి గారు అలాగే వారి భర్త మహేశ్వర్ రెడ్డి గారు నాలుగు ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అయితే చాలా మంది ఇప్పుడు ఆఫ్టర్ కరోనా ఎంతో మందికి ఒక అవగాహన ఏర్పడింది. సొంతంగా మిద్దె తోటలు లేదా కుదిరితే చిన్న చిన్న పెరటి తోటలు ఇవన్నీ చూస్తూ ఉన్నాము. అలాగే సేంద్రియ వ్యవసాయం కూడా రోజు రోజుకి క్రమంగా పెరుగుతూ ఉంది, రైతుల సంఖ్య కూడా. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, అటు మిద్దె తోటలు కాకుండా భారీ వ్యవసాయం కాకుండా వాళ్ళకున్న చిన్న కొద్దిపాటి స్థలంలో కావచ్చు, ఒక నాలుగు ఎకరాల్లో ఇంటిల పాదికి అంటే ఒక కమర్షియల్ వేలో కాకుండా మా వంతుకు మేము లేకపోతే మా రిలేటివ్స్కి మేము పండించుకొని తింటున్నాము, మా వరకు మేము సేంద్రియంగా పండించుకొని తింటున్నాము అని చెప్పేసి మనం మనతో మా అన్నారు విజయలక్ష్మి గారు చెప్తున్నారు. అయితే పూర్తి వివరాలు, మరి వ్యవసాయం ఎలా మొదలు పెట్టారు, దీంట్లో ఎటువంటి ఆటుపోట్లను వాళ్ళు ఎదురు ఎదురయ్యాయి, అలాగే ఒకవైపు ఉద్యోగాలు మరోవైపు వ్యవసాయం ఎట్లా బ్యాలెన్స్ అవుతుంది, ఇవన్నీ మనం మాట్లాడదాం. మనతో పాటు విజయలక్ష్మి గారు ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలుగు ఎకరాల్లో వ్యవసాయం, అది కూడా సేంద్రియ వ్యవసాయం అంటే మాటలు కాదు.
అవును.
ఎందుకంటే కెమికల్స్ కొట్టి ఈజీగా చేసే రెడీమేడ్ వ్యవసాయం ఉన్న వ్యవస్థలో ఎందుకు ఇది ఎంచుకున్నారు, అసలు కారణం ఏంటి, ఎక్కడ ఇన్స్పిరేషన్?
హ్మ్. కారణం కరోనా టైంలో ఇక్కడికి వచ్చామన్నమాట. మా బాబాయ్ వాళ్ళు, వాళ్ళు పక్కన ఉంటారు.
ఓకే,
ఆ ఫామ్‌కనే వచ్చాము. మామిడి పళ్ళు అవి దొరుకుతాయని చెప్పేసి వచ్చాము. పక్కన ఇది మా నాన్న వాళ్ళదన్నమాట.
ఓహో, ఈ ఇప్పుడు మనం ఉన్న స్థలం.
ఇది ఆ నాన్న వాళ్ళది. ఆ, ఈ మొక్కలు మామిడి మొక్కలు ఉన్నాయి ఫస్ట్, కొన్ని మామిడి మొక్కలు, అవి పెద్దవి పాతవి మేము చిన్నప్పటివి.
ఓకే, మామూలుగా ఊర్లలో ఉండేవి.
ఆ, ఆహా లేదు, అది మేము చిన్నప్పుడు మా నాన్న పెట్టారు తోట.
Right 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 okay.
ఉమ్. ఆ తోట చూసేసరికి బాధ అనిపించింది, మొత్తం పాడైపోయి ఉండి అలాగా వాటిని ఎవరు పట్టించుకోకుండా కేర్ లేకుండా ఉన్నాయి. అవి చూసేసరికి బాధ అనిపించి పొలం ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ చేశాను అనమాట.
ఓకే.
ఇంకా కరోనా కూడా మాకు హెల్ప్ చేసిందనే చెప్పాలి. మా ఆయనకి లీవ్స్ దొరకడము అలాగా అయ్యేసి.
Okay, sir ఏం చేస్తుంటారు బేసిక్గా?
సార్ రైల్వేస్ లో చేస్తారు.
ఓకే.
ఆయనకి టైం దొరికినప్పుడు అలా రావడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత హౌస్ అవన్నీ అయిన తర్వాత నేను ఓన్గా వచ్చేసి నేను చేసుకోవడం నా వరకు, నా పిల్లలకి మందులు.
ఓకే, మీ ఇంటి వరకు.
ఇంకా చూస్తూ చూస్తూ ఉంటే అదే అనిపిస్తుంది అనమాట. మంది మందులు వేసేసి పెట్టడము, అవి బయట తినడం అంటే కెమికల్స్ తినడమే అయిపోయింది.
అవును,
అవన్నీ వద్దులే అని చెప్పేసి పిల్లల కన్నా అవి ఏ మందులు లేకుండా పెట్టాలి అన్న దాంతో స్టార్ట్ ఆలోచన వచ్చి స్టార్ట్ చేసాం.
ఒక ఆలోచన వచ్చింది.
ఖాళీగానే ఉంది కదా మనం చేసుకుంటే అని.
అంటే ఫస్ట్ ఇది దేంతోనే మొదలు పెట్టిర్రు? అంటే ఇప్పుడు మామిడి చెట్లను చూసి ఒక ఆలోచన వచ్చింది.
అవును
ఎందుకంటే కా కేవలం మామిడి పండ్లను మామిడి చెట్లను కాపాడాలంటే మనకు ఓవరాల్ కడుపైతే నిండదు, ఆహారం పూర్తిగా ఒక సీజనల్ ఫుడ్.
అవును.
వ్యవసాయం చేద్దామని ఆలోచన. ఫస్ట్ ఏది మొదలు పెట్టారు? ఎట్లా అసలు మంచి రిజల్ట్ ఉండేనా లేకపోతే?
రిజల్ట్ అంటే ఇప్పుడు natural farming లో రిజల్ట్స్ అవి ఏమి ఉండవు స్టార్టింగ్ లో.
ఓకే.
ఫస్ట్ ఆవులు తీసుకొచ్చాం, తెచ్చిన తర్వాత తోటలే స్టార్ట్ చేసాం. అన్ని రకాల ఫ్రూట్ మొక్కలు, పళ్ళ మొక్కలు, మామిడి, జామ, సపోటా, ఇప్పుడు దాదాపుగా అన్ని రకాలు ఉంటాయి మనకి సీజనల్లో.
ఓకే. ఓహో, ఫామ్లో ఈ నాలుగు ఎకరాల్లో.
ఆ నాలుగు ఎకరాలు అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. అన్ని రకాలు పెట్టాం. ఫస్ట్ ఫ్రూట్స్ మనకి మందులు లేకుండా తీసుకోవాలి అని చెప్పేసి ఆ
ఓకే, రైట్. ఎందుకంటే మన కన్జంప్షన్ కూడా ఎక్కువ ఉంటుంది, ఫ్యామిలీస్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది. ఓకే.
ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత కొంచెం వెజిటేబుల్స్ మన వరకు అన్నట్టు ఆ వెజిటేబుల్స్. తర్వాత కొంచెం ప్యాడీ వేసాను first year.
First
First year దేశవాళీ విత్తనాలు వేసాను, కానీ నాకు అంత రిజల్ట్ ఏమి రాలేదు. కానీ ఇబ్బందిగా ఉండి స్టార్టింగ్
అవునవును, కొద్ది ఇబ్బందులు ఉంటాయి. అంటే ఏ రకం వేసారు, ఎట్లాంటి?
అంది బహురూపి అది వేసాను ఫస్ట్ వేసాను ఒక మడిలో.
రైట్, అవును, బహురూపి రకం.
ఇంకా దాని తర్వాత మళ్ళీ అదేం చేయలేదు, అక్కడికి వదిలేసాను. తర్వాత తర్వాత ఇంకా కందులు కొంచెం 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 పెంచుతూ పెంచుతూ అన్నీ అన్నమాట. స్వీట్ పొటాటో ఇప్పుడు అన్నీ వేస్తాను, పల్లి, స్వీట్ పొటాటో, శనగ, అంటే మా ఫ్యామిలీ వారికి సరిపోయే వరకు ఇప్పటికీ నేర్చుకుంటూనే ఉన్నాను కొత్త అంతా.
అంటే ఇప్పుడు ఇప్పుడు అర్థమైందా బాగా? అంతే.
నాకు అంటే ఫస్ట్ నుండి కూడా మాకు అంత అనుభవం ఏమీ లేదు, ఓన్ గానే స్టార్ట్ చేసాము.
ఓకే.
మా ఆయన పుట్టింది పెరిగింది అంతా సిటీలోనే, ఓల్డ్ సిటీలో ఆయనదంతా.
ఓకే.
నాది కూడా కొన్ని రోజులే ఉన్నాను విలేజ్ లో, తర్వాత మొత్తం అక్కడే హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్న నా స్టడీస్ అంతా.
ఓకే, సిటీ హైదరాబాద్ వెళ్ళిపోయారు.
ఇంకా అదైపోయి పెళ్ళి అయిపోయి పిల్లలు అదంతా సెట్ అయిపోయాయి అనమాట.
అవునవును.
సెట్ అయ్యి పిల్లలు పెద్దగా కొద్దీ ఇవన్నీ చూస్తున్నాం కదా, కెమికల్ కెమికల్ వ్యవసాయం వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అది ఇది అని చెప్పేసి మనది మనం పండించుకోవచ్చు కదా, ప్లేస్ ఉంది కదా మనకి, ఎందుకు వదిలేయచ్చు అని.
ఇట్లా ఇవన్నీ వస్తాయి. రైట్. అయితే అలాంటి టైంలో అలాంటి టైంలో మామూలుగా ఏంటంటే వ్యవసాయము కామన్గా ఒక శిక్షణ కూడా అవసరం కొద్దిగా, లేదంటే సొంతంగా చేసే వాళ్ళు, ఇప్పుడు మీలాగా సొంతం చేసే వాళ్ళు ఉన్నారు, కానీ సొంతంగా చేసే వాళ్ళకు కొద్దిగా సవాళ్ళు ఎక్కువ ఉంటాయి.
ఆ, ఉమ్, అవును.
అయితే ఇప్పుడు మీకు డైరెక్ట్ ఏంటంటే మనం ఎంత గూగుల్ని దాన్ని అడిగినా కూడా మనకు అంత ఇన్ఫర్మేషన్ కొద్దిగా మిస్ అవుతుండొచ్చు, అనుభవం.
ఉమ్.
అట్లా ఎప్పుడైనా మీకు ఇటువంటి ఇబ్బందులు ఏర్పడినప్పుడు ఎవరిని అప్రోచ్ అవుతుండే, ఎవ అంటే ఎవరిని పర్టికులర్గా రిఫరెన్స్ తీసుకున్నారు, ఏమన్నా తీసుకున్నారా ఇట్లా నేర్చుకోవడానికి, వ్యవసాయం నేర్చుకోవడానికి, లేదా మీ డాడీ కానీ?
నేర్చు నేర్చుకోవడానికి ఏం లేదు, మా నాన్నగారు చేసేవాళ్ళు వ్యవసాయం. మా మదర్ ఉన్నారు, మదరు నాన్న దగ్గర చూడడము.
ఓకే
నేను చిన్నప్పుడు ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట, నాన్నమ్మతో తిరగడము పొలాల్లో అవన్నీ, అదే ఇంట్రెస్ట్ తోనే కొంచెం నేర్చుకోవాలి అన్న దాంతో నా సొంతంగా అన్నట్టు ఏదో స్టార్ట్ చేశాను అనమాట.
ఓకే ఓకే
నాకు ఇంట్లో కూడా పెరటి తోట ఉంటుంది, అంటే ఆ ఇంటి దగ్గర మూడు వందల గజాలలో సగం వదిలేశాను చెట్ల, ఆ చెట్లకి వదిలేసారు.
ఓకే ఇంటి దగ్గర ఒక మూడు వందల చెట్లకి.
అక్కడ అన్ని ఉన్నాయి, జామ, మామిడి, సపోటా.
ఓహో,
ఆ, అప్పుడు అక్కడ వెజిటబుల్స్ పండించేదాన్ని కొంచెం.
ఫస్ట్ ఇంటి దగ్గర నుంచే మొదలైంది.
ఆ ఇంటి దగ్గర అంటే మిద్దె తోటల టైప్ లో నాకు ప్లేస్ ఉంది కాబట్టి పెరటి తోట అని పెట్టుకొని అది కొంచెం కూరగాయలు, ఫ్రూట్స్ అవి ఇవి పండించేదాన్ని అనమాట.
ఒక
ఆ ఇంట్రెస్ట్ చూసే మా ఆయన ఇది చూసిన తర్వాత ఇది చెయ్యొచ్చు కదా నువ్వు అని చెప్పేసి ఆ, స్టార్ట్ ఆలోచన స్టార్ట్ అయింది.
ఓకే, ఒక ఆలోచన అయితే గట్టిగా స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయ్యేసి వచ్చింది పొలం దాకా.
మిద్దె తోట నుంచి మొదలయ్యి పొలం దాకా అయిపోయింది అన్నమాట.
అందుకే అందరికీ అదే చెప్తా అనమాట, కొంచెం ప్లేస్ ఉన్నా వదిలేకుండా ఏదో ఒక మొక్క ఇది అది కాకుండా గ్రీనరీ చేయాలి అని చెప్పేసి.
రైట్. అవును. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన ఫా అగ్రికల్చర్ అంటే కంపల్సరీ యూరియా, డిఏపీలు, పురుగుల మందులు, స్ప్రేలు ఇవే ఉంటాయి. మరి ఇవి అవసరం లేకుండా ఆ ఎవరు చెప్పలేదా ఇవన్నీ ఎందుకు వాడట్లేదు, ఇవి వాడితేనే కదా వచ్చేది అని ఎప్పుడైనా అట్లా చెప్పారా?
చాలా మంది చెప్పారు, ఫోర్స్ కూడా చేశారు, నువ్వేం వేయకపోతే ఏమీ రావు, పెట్టడం కూడా వేస్ట్, నువ్వు డబ్బులు వేస్ట్ పెడుతున్నావు అని చెప్పేసి.
ఓకే.
కానీ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. నేను వచ్చి ఇంత దూరం వచ్చేసి కష్టపడుతుందే దానికోసం, మందులు లేకుండా తినాలి అని చెప్పేసి.
రైట్.
అమ్, అలాంటప్పుడు మళ్ళీ అది వేసి చేస్తే నేను అక్కడ కొనుక్కొని తినొచ్చు కదా ఇక్కడ పెట్టే ఖర్చులు. దాని బదులు ఇంక ఇంత దూరం వచ్చి నేను కష్టపడి <laughs> ఇదంతా చేయాల్సిన అవసరం లేదు కదా. అందుకని చెప్పేసి వాళ్ళకి చెప్పాను, నేను మాత్రం ఇదే చేస్తాను, నాకు వచ్చిందే చాలు, ఎక్కువ అవసరం లేదు.
అవును.
ఇప్పుడు ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకోవాలని చెప్పి వాటికి మందులు వేయాల్సిన అవసరం లేదు, ఎంత వస్తే అంత మనము మనతో పాటు వాటికి వేస్తాను, జీవాలకి వాటికి వేసేయడమే.
ఉమ్.
మేము అమ్మడము కమర్షియల్ గా ఎవరికి అమ్మడం అదేమి ఉండదు.
ఓహో, అటు మీరు మా ఉమ్. రైట్.
మనకి ఆ, మనకి మా ఫ్యామిలీస్ ఉంటాయి, రెండు మూడు ఫ్యామిలీస్ వాళ్ళకి.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నాలుగు ఎకరాలు అంటే ఏమేమి పండిస్తున్నారు, ఏమేమి అంటే ప్రోగ్రెస్ ఏముంది పొలంలో ప్రజెంట్?
ప్రజెంట్ గా ఇప్పుడు కందులు వేసాము, కొంచెం కందులు వస్తాయి.
ఓకే. ఉమ్.
స్వీట్ పొటాటో వేస్తాం కొంచెం ఎక్కువగా, అంటే పల్లీలు
ఓకే.
అవును, ఇప్పుడు నెక్స్ట్ సీజన్ కూడా వాటిది.
ఆ ప- పల్లీలు, బెబ్బర్లు, శనగలు అవి అన్నీ వేస్తాము. అవి మనకి తినడానికి వరకే వస్తే చాలు అనుకొని కొంచెంలో చేస్తాం అనమాట. ఎక్కువ ఎక్కువ చేయడం స్టార్ట్ చేయలేదు, ముందు ముందు చూడాలి, దాన్ని బట్టి డిసైడ్ చేస్తాను.
ఓకే. మరి ఇప్పుడు ప్యాడీ ఏమన్నా?
ఆ ప్యాడీ ఉంది, అది పక్కన ఇంకో నాలుగు ఎకరాలు ఉంది.
ఓకే ఓకే, వేరే చోట.
ఆ- అక్కడ ప్యా- ఆ, వేరే చోటు ఉంది. ఆ, అక్కడ ప్యాడీ వేస్తాను.
అంటే అక్కడే అంటే ఏ రకం వేస్తున్నారు ఇప్పుడు?
ఆ, ప్రస్తుతానికైతే నార్మల్గా వేసాను. ఇక నెక్స్ట్ టైం నుండి దేశవాళీ రెగ్యులర్ గా తినే ఆ, ఇక్కడ పండి సహజంగా పండించాను.
మామూలు మనం రెగ్యులర్ గా తినేవి వాటినే ఇక్కడ పండిస్తున్నారు, సహజంగా పండిస్తున్నారు. Right right right.
అదే అంత లేదు, ఈసారి మాత్రం కొంచెం ఇవి దేశవాళీ వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను.
ఏ పంటలైనా వరిలో కావచ్చు, మిగతా చిన్న చిన్న వాటిలో ఏవైనా కానీ కూరగాయలు కానీ ఎప్పుడైనా అనిపి ఎదురైనా
ఉమ్. లేదు, దిగుబడి అనేది తక్కువ వస్తుందేమో కానీ అలా పాడై పూర్తిగా పోయింది అన్నది మాత్రం ఎప్పుడు రాలేదు ఇప్పటి వరకు.
మీకు రాలే?
మేము ఫైవ్ ఇయర్స్ నుండి స్టార్ట్ చేసాం కదా, ఫైవ్ ఇయర్స్ నుండి ఎప్పుడు ఆ ప్రాబ్లం రాలేదు,
కెమికల్ కొడితే బాగుండని ఆలోచన కూడా రాలే.
ఆలోచన ఎప్పుడు రాలేదు. ఇక మేము అనుకున్నదే కెమికల్ ఫ్రీ అనుకున్నాం కదా.
అవును, రైట్.
ఉమ్. ఆ అందుకే ఫామ్ లో కూడా చుట్టూ చూడండి, పక్కన చుట్టూ ఏ- వేరే చెట్లే ఉంటాయి మనకి, మర్రి, రావి, వేప.
ఓకే. ఓ బార్డర్ గా చెట్లు పెట్టారు, వృక్షాలు, వృక్షజాతి ఇంకా.
బార్డర్ కి ఆ ఉమ్, బార్డర్ కి ఈ మొక్కలన్నీ ఉంటాయి.
ఎందుకట్లా?
ఈ మొక్కలన్నీ ఉండడం వల్ల మనకి గాలి బాగా వస్తుంది. ఈ మొక్క లోపల పెట్టే మొక్కలకు కూడా ఎలాంటి పెస్ట్ రాదు, అవే కా- తీసేసుకుంటాయి అన్నమాట.
అవును. ఓకే, అక్కడ వరకే స్టాప్ అయిపోద్ది.
గాలిలో ఆ గాలిలో వచ్చే దాన్ని రానివ్వు. అందుకని చెప్పేసి ఫస్ట్ ఆ మొక్కలు పెట్టుకున్నాం. అన్నీ ఉండాలి మనకి, ఇది అది అని కాదు.
అవును.
అలా అని చెప్పేసి ఉమ్, మా వారు ప్లాన్ అన్నమాట అది, చుట్టూ అవి పెట్టాలి.
అంటే ఆ ఆలోచన ఇప్పుడు అవునవును, మామూలుగా నేను వింటాను ఈ organic farming లో కానీ natural farming లో కానీ కొన్ని ఫార్మేట్స్ ఉంటాయి, ఫైవ్ లేయర్స్ అని, లేకపోతే మీ మల్టీ లేయర్ farming అని, లేకపోతే మన సమీ సమీకృత వ్యవసాయం.
అవును. ఉమ్,
మీరు చూస్తే ఇక్కడ ఈ గొర్రెలు, మేకలు కనబడ్డాయి, బాతులు కనబడ్డాయి, కోళ్ళు కనబడ్డాయి, ఆవులు ఉన్నాయి.
ఉమ్,
అంటే ఈ ఇవన్నీ పెట్టాలి అంటే మామూలుగా అయితే పండించుకొని తినడం అంటే ఓకే అంతవరకు, ఇవన్నీ కూడా ఎందుకు పెట్టాలని ఆలోచన వచ్చింది?
ఉమ్. అ- అవి ఉంటేనే కదా వ్యవసాయం.
ఓకే.
అం- అందుకని చెప్పేసి అవి కూడా మనతో పాటు ఉండాలని చెప్పి వాటిని కూడా పెంచుతున్నాను అనమాట. అన్నీ ఉన్నాయి, కోళ్ళు, బాతులు, ఆ, అన్ని. అవి కూడా ఈ పురుగులను తింటాయి, అన్ని వాటిని తింటాయి.
అవును,
అవి కూడా యూజ్ చేస్తాం, మనకి యూజ్ అవుతాయి అన్నమాట మన పంటలకి.
రైట్. నార్మల్గా వ్యవసాయం అంటే ఒక ఖర్చుతోనే కూడుకున్న పని బేసిక్గా.
ఉమ్,
సరే, అది మీరు కమర్షియల్గా అయినా కానీ కదా పండించాలంటే దట్టు సేంద్రియం వ్యవసాయము అంటే కొంతమంది ఎట్లా చెప్తారంటే చాలా ఖర్చుతో కూడుకుంది అని అంటారు. కొందరేమో లేదు జీరో బడ్జెట్ natural farming అనేది కూడా కాన్సెప్ట్ ఉంది.
ఉమ్.
అంటే జీరో అంటే పూర్తి జీరో కాదు, వచ్చిందాన్ని మా మార్చుకోవడం.
మ-
అంటే మీ మీరేమంటారు దీని మీద?
ఖర్చు సబబేనా, లేదు పర్లేదు చేసుకుంటే మిగులుతుందా? మీ మీ అనుభవం.
హ్మ్. అంటే చేసుకుంటే మాత్రం మిగులుతది. హ్మ్.
ఓకే.
మనము ఉండి హ్మ్. ఒక ఫ్యామిలీని పెట్టుకునేసి మొత్తం చేసుకున్నామంటే, మన ఫ్యామిలీ చేసుకుంటే చాలా వస్తది.
ఓకే.
మనం అంతా తినలేం కదా!
అవునవును,
తిన్నదాన్ని వేరే వాళ్ళకి పంచడమే ఇది. కాబట్టి కొంతలో కొంత మిగులుతది. ఇ- ఇక్కడికి మాత్రం మా రెండు మూడు ఫ్యామిలీస్కి సరిపోయేంత మాత్రం వస్తాయి. ఫ్రూట్ అన్ని రకాల ఫ్రూట్స్ వస్తాయి.
పండించుకుంటారు. ఓకే.
ఆ రైస్ వస్తది, పప్పులు వస్తాయి, వెజిటేబుల్స్ అన్నీ వస్తాయి.
పప్పులు, కూరగాయలు. ఓకే. ఏ పంట వేసినా ఒక రెండు మూడు ఫ్యామిలీలకు తగ్గట్టు వస్తుంది.
ఓ వస్తాయి.
రెండు మూడు ఫ్యామిలీలు అంటే మంచి దిగుబడి.
ఆ ఇంకా అంత వచ్చినా చాలు కదా మనకి తినడానికి న్యాచురల్ గా.
రైట్. అంటే ఇంకోటి మామూలుగా మీరు ఇప్పుడు ఇప్పుడు అంటే ఈ సేంద్రియ పరంగా ఇవన్నీ ఆవు మూత్రం ఇవన్నీ పట్టుకుని సేకరిస్తున్నారు కదా.
ఆ,
అయితే ఎంత సేంద్రియ వ్యవసాయం అయినా ఎంత న్యాచురల్ చేసినా పురుగు అనేది సహజంగా అటాక్ అవుతుంది.
ఆ,
అయితే వీటికి సపరేట్గా ఏమన్నా ద్రావణాలు అట్లా ఏమైనా తయారు చేసుకున్నారా? అంటే కొన్ని దశపర్ణి కషాయాలు ఇట్లాంటివి ఉన్నాయి, అవి ఏమన్నా అవి ఏమన్నా యూజ్ చేస్తున్నారా?
ఆ. ఆ, అంటే అది చేశాను, నీమాశ్రమం ఒకటి.
ఓకే.
ఉమ్. మళ్ళీ మామూలుగా నీమ్ ఆయిల్ కూడా బయట నుండి తెచ్చి స్ప్రే చేస్తాము అప్పుడప్పుడు.
ఓకే.
ఉమ్, ఈ పుల్ల మజ్జిగ, ఇంకా దశపర్ణి కషాయం చేస్తాను. అది కూడా ఎక్కువ మాకు యూజ్ అయితే ఎప్పుడు అవ్వలేదు.
ఓకే.
ఆ ఎప్పుడు పెస్ట్ అంత ఎక్కువ వచ్చిన సందర్భాలు అయితే లేవు. మామూలుగా ఇవే స్ప్రే చేస్తాం ఎక్కువ. ఆవు గోమూత్రం, గోమూత్రం ఎవ్రీ వీక్ అలా గోమూత్రం స్ప్రే చేయడము, జీవామృతం స్ప్రే చేయడము, పంపించడము, ఇవి చేస్తూ ఉంటాం కాబట్టి వాటికి మాత్రం చీడలు ఎక్కువ ఎప్పుడు అనిపించలేదు.
గోమూత్రం, ఓకే.
హీల్డింగ్ మాత్రం తక్కువే మా దాంట్లో. జీవామృతం మా- మామూలుగా two hundred litres Drums ఉంటాయి కదా, ఆ డ్రమ్స్ లో రెడీ చేసి పెడతాము.
Drum. Okay.
మళ్ళీ ఇక్కడ ట్యాంక్ చెప్పాను కదా, ఆ ట్యాంక్ లో కూడా వీక్లీ వీక్లీ ఏం చేస్తామంటే దాంట్లోనే కొంచెం బెల్లము పౌడర్,
ఒక ట్యాంక్ లోనే సపరేట్ ఇంకా బయటికి డ్రమ్ములు తెచ్చి కలిపా.
పిండి ఆ కలపాల్సిన అవసరం లేదు.
ఓకే.
దాంట్లోనే అవి వేసేసి ఒక కలిపి పెట్టేస్తాను అన్నమాట. కలిపి పెట్టేసి అది కూడా పారించేస్తాను. ఆ, అది ఇది అన్ని కలిసి సరిపోద్ది మాకు.
ముఖ్యంగా విత్తనం చాలా ఇంపార్టెంట్ ఆ వ్యవసాయంలో.
అవును.
ప్రధానంగా భూమి, విత్తనం, తర్వాతనే మిగతా పనులు స్టార్ట్ అవుతాయి.
ఉమ్.
ఈ విత్తనం అనేది ఇప్పుడు మీరు మొదట్లో నుంచి ఇప్పటి వరకు అంటే సేకరిస్తున్నారా లేదా సొంతంగా తయారు చేసుకుంటున్నారా? అంటే బయట కొనే విత్తనమా, అంటే కొన్నవేవి సొంతంగా ఏమైనా ఉన్నాయా?
ఆ, లేదు, ఫస్ట్ బయటే కొన్నాను నేను. అంటే స్టార్టింగ్ లో మనకి ఆ అనుభవం లేదు కదా.
అదే ఫస్ట్. అవునవును, ఉండవు.
ఫస్ట్ బయటే కొన్నాను. కొన్న తర్వాత మన దగ్గర పండిన వాటిలో నుండి సీడ్స్ తీసేసి అవే వేయడం అనమాట, రిపీట్.
ఓకే.
తప్పితే బయట నుండి తక్కువే తీసుకోవడం.
ఎ- ఇప్పుడు ఉమ్, వదిలేస్తాం.
ఇప్పుడు ఇప్పుడు ఓన్గా మీరే దాన్ని కొన్ని కొన్ని విత్తనాలకు వదిలేస్తారా?
స్టార్టింగ్ అవే పెట్టేసుకోవడం,
మళ్ళీ ఇప్ప- ఇప్పటి నుంచి అంటే వన్ ఇయర్ దాటినాక.
రొటేట్ చేసుకో వన్ ఇయర్ దాటినాక.
రైట్. విత్తన శుద్ధి ఇప్పుడు మన మామూలుగా అయితే విత్తన శుద్ధి అనే మాట మీరు వినుంటారు.
ఉమ్,
చాలా మంది రైతులు ఒక సమ్ టైప్ ఆఫ్ కొద్దిగా కెమికల్స్ వాటిలో ముంచి చేసి కొద్దిగా ఆరబెట్టి, ఎందుకంటే వాటికి పురుగు పట్టకుండా తర్వాత అనేది అదే ప్రొఫెసర్లు వాళ్ళు వీళ్ళు చెప్పిన పద్ధతి లేదు సార్.
అవును. ఉమ్.
మరి మీరు కూడా ఏమైనా అంటే అట్లా ఆర్గానిక్ పద్ధతిలో ఏమైనా విత్తన శుద్ధి అవసరం పడుతుందా మీకు?
విత్తన శుద్ధి అంటే నేను పెద్దగా అదేం చేయనండి. ఆ- ఆవు మూత్రంలోనే కొంచెం పెట్టేసి, కొంచెం బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద రాసేసి ఆరబెట్టేస్తాం.
ఓకే. అవును. ఓకే.
ఆ, అవే పె- వేసుకోవడం.
అంతే, ఇంకా మిగతా సపరేట్ గా ఏం లేదు.
ఇంకా మిగతా సపరేట్ కెమికల్స్ అని కానీ బీజామృతం ఇప్పటివరకు నేనైతే చేయలేదు, చూడాలి ముందు ముందు.
ఓన్లీ ఆముత్రంలో వాటిని తడుపుతారు, తర్వాత
ఆ, బూడిద చల్లేసి ఆరబెడతాం, విత్తుకోవడం.
ఆరబెడతారు. ఓకే, తర్వాత విత్తుకోవడం. రైట్. ఇది ఒక టైప్ ఆఫ్ ఇక్కడ విత్తన శుద్ధి అంటే మీరు అవ- అవలంబించే పద్ధతి.
ఉమ్, ఆ, నేను చేసుకుంటాను.
అండ్ ముఖ్యంగా మామూలుగా ఆ వ్యవసాయంలో కలుపు సమస్య అనేది చాలా పెద్ద సమస్య.
అవును.
అది ఏ వ్యవసాయమైనా కంపల్సరీ కలుపు వస్తుంది.
ఉమ్.
అది ఈ దేశమే కాకుండా వేరే దేశమే. మీరు మామూలుగా ఆ కలుపు సమస్యను అంటే ఎట్లా దాన్ని సాల్వ్ చేసుకుంటారు? లేకపోతే ఆ కలుపు తీయకుండానే ఉంటూ చేస్తున్నారా, అంటే తీస్తూ చేస్తున్నారా? ఎట్లా కలుపుని ఎట్లా ఎదుర్కొంటారు? అదేమైనా ఇబ్బందికరంగా ఉందా?
ఇబ్బంది అంటే ఏముండదండి, కలుపు కట్ చేసేసి అక్కడే వేసేస్తాము.
ఓకే.
లేదంటే మా ఇవి ఉన్నాయి కదా, ఉమ్, గొర్రెలు, ఆ మేకలు, వాటికి ఫుడ్ అయిపోద్ది, పైన వరకు తినేస్తాయి అవి, కింద నార్మల్ గా ఉంటుంది.
ఉమ్, అవును. ఉమ్, ఓకే.
మేము ఏదైనా పెట్టాలి, విత్తనం పెట్టాలి అనుకున్నప్పుడే కొ- కొంచెం వరకు క్లీన్ చేసుకొని అక్కడ విత్తనాలు మొక్కలు అవి పెట్టుకోవడం.
అంతే మరీ మొత్తం నీట్గా చే
ఆ, మొ- మొత్తం క్లీన్ చేసేసి భూమిని అంతా తవ్వేసి తీసి అలాంటివి మాత్రం ఎప్పుడు చేయలేదు ఇప్పటి వరకు.
ఓకే.
అలా చేయకూడదు కూడా.
ఓన్లీ ఇప్పుడు ఇక్కడ క్రాప్ చేస్తున్నాము అంటే ఇక్కడ వేద్దాము అంటే అట్లా.
ఆ ఆ, అంతవరకే నీట్ చేసేసుకొని వేసుకోవాలి అంతే.
ఉమ్, రైట్. అంటే మామూలు గొర్రెలు మేకలు అంటే ఎన్ని ఉన్నాయి అవి?
మా ఓ, గొర్రెలు ఉంటాయి మూడు మూడు నాలుగు, మేకలు మూడు నాలుగు ఉన్నాయి అంతే.
ఓకే. ఉమ్, ఇప్పుడు సరిపోతుంది ఇంకా.
మాకున్న ఆ, మాకున్న ప్లేస్ లో వాడి ఫుడ్డే ఎక్కువ, అన్నిటికీ అవసరం లేదు కదా.
ఉమ్. అవునవునవును. ఓకే. ఆ, అవి ఇవి నా ఒక ఎనిమిది సంఖ్య అంటే ప్లస్ కోళ్ళు కూడా గా- ఉన్నాయి.
ఉమ్, అవును,
అవి ఇవి కలిపి మంచి మొత్తం తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
తిరుగుతూ ఉంటాయి, అది ఎరువు అవుతుంది.
ఉమ్, ఉమ్. అవును, అటు ఎరువు తినేస్తాయి.
ఆ, మన కలు కలుపును కూడా తినేస్తాయి అవి.
రైట్. ఇంకా మామూలు దీంట్లో ఆ ఇంకా ఇది మిగిలిపోయింది, ఇది చెయ్యాలి, ఇది ఒక్కటి సాధించాలి అని ఏమైనా ఉందా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి?
ఇబ్బంది ఏం లేదు. సాధించాలి అని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదు, కానీ చేస్తూ ఉంటే ఏదో కొత్తది చెయ్యాలి అన్నది ఇంట్రెస్ట్ మాత్రం వస్తూనే ఉంటది.
దీంతో ఆగిపోవడం అనేది మాత్రం ఏమి ఉండదు అనమాట. ఎందుకంటే మన ఫుడ్ లేనిది మనం లేము కాబట్టి కొత్తగా పండించాలి, కొత్తగా చేయాలి, ఇ- ఇవన్నీ మాత్రం వస్తాయి.
రైట్
ఫస్ట్ అనుకున్నది అదే అన్నమాట, మా వరకు మా ఫ్యామిలీ వరకు వస్తే చాలు అని చెప్పేసి.
రైట్
ఇంకేమో ముందు ముందు కొంచెం పండించేసి మనకు తెలిసిన వాళ్ళ వరకు ఇచ్చినా కూడా ఆ అలా అయినా బాగుంటది కదా అని చెప్పేసి ఆలోచన ఉంది.
అవునవును, మన మన సర్కిల్లో.
ముందు ముందు అది ట్రై చేయాలి, ఇంకా కష్టపడాలి కొంచెం నేను.
అండ్ ఓవరాల్గా సొంతంగా పండించుకోవడం అనే కాన్సెప్ట్కి వస్తే మీరు మీ అనుభవంతో పాటు ఏం చెప్తారు జనాలకి? అంటే ఎట్లా వర్కౌట్ చేయొచ్చు? ఎందుకంటే చాలామంది అంటే మిద్దె తోట మిద్దె తోటలు అంటే మీకు టెర్రస్ గార్డెన్ ఉంది కాబట్టి ఆ టాపిక్ తీస్తున్నా. మిద్దె తోటలు కావచ్చు లేదా సేంద్రియ వ్యవసాయం చిన్నగా కూడా స్టార్ట్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, అయితే కమర్షియల్ కానీ సొంతంగా కానీ.
స్టార్ట్ చేయొచ్చు. అవును.
కానీ చాలా మంది నేను నేను చూశాను కొన్ని కొన్ని వీడియోల కింద కానీ ఇక్కడ చూసిన కామెంట్లు చూసినా కానీ మా ఇది రావట్లేదు, ఇది వర్కౌట్ అవ్వట్లేదు అని కొంతమంది మేము మాకు ఫెయిల్ అయింది అని అంటున్నారు. ఒకవేళ ఆ రెండు కాన్సెప్ట్లో కనుక ఫెయిల్ అవ్వాల్సి వస్తే ఎక్కడ ఫెయిల్ అవుతారు?
ఫెయిల్ అవ్వడం అంటే ఏమి ఏమి తెలియదండి.
సక్సెస్ కావాలంటే ఏం చేయాలి?
ఫస్ట్ స్టార్టింగ్ ఏమి తెలియకుండా జాబ్స్ వదిలేసి మేము చేస్తాము అని చెప్పేసి రావడం తప్పు ఫస్ట్ అది.
ఓకే, అవునవును. ఈ మధ్య ఎందుకంటే IT వాళ్ళు ఎక్కువ టర్న్ అవుతున్నారు.
ఆ టర్న్ అవుతున్నారు. కానీ ఆ జాబ్ చేస్తూనే ఇది స్టార్ట్ చేశారనుకోండి, అప్పుడు దీంట్లో మెలకువలు తెలిసి మంచిగా చేసుకుంటే వచ్చేయచ్చు పూర్తిగా. కానీ జాబ్ వదిలేసి వచ్చేసారనుకోండి చాలా కష్టం, కష్టపడాల్సి వస్తుంది.
ఓకే
ఉమ్, ఇప్పుడు నేను చేస్తూ ఉన్నాను, మా వారు జాబ్ చేస్తారు. ఇంకా మాకు వచ్చిన దాంట్లో ఏదో కొంచెం పెట్టేసి చేద్దామన్న దాంతో స్టార్ట్ చేసాం కొంచెం కొంచెం.
ఓకే
ఇంక ఇక్కడ వచ్చింది మా ఫుడ్కి వాటికి వచ్చేస్తుంది కాబట్టి మాకు ఆ పోతుంది అనమాట, ఎక్కువ అవుతుంది.
ఓకే ఎక్స్పెన్స్ అనేది కూడా పోతుంది, లేదా మహా అయితే దీనికి కొద్దిగా ఎక్కువ అవుతుంది అంతే.
అందుకు ఇబ్బంది అనిపించలేదు, ఆయన జాబ్ చేస్తారు కాబట్టి. ఇక మొత్తం లేదు మేమిద్దరం ఇక్కడే ఉంటాము, జాబ్లు అవి కుదర చేయలేము అన్నప్పుడు ఇది చేయడం కష్టం, మెయింటెనెన్స్ చేయాలి కదా.
ఓకే, అంత సడన్గా కూడా రాకూడదు.
స్టార్టింగ్ సడన్ గా రావద్దు, ఫస్ట్ ఇది నేర్చుకుని మనం చేస్తాము చేయగలము అన్న దాని తర్వాతనే రావాలన్నమాట.
ఓకే, thank you అండి.
నో.
అండ్ ఇది మన మన ఈ వారం కథనం. మరోసారి మరో స్టోరీతో మీ ముందుకు వస్తాను. నమస్తే.